Guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. టైటిల్ చూస్తే కదా మీరు ఇందులోకి వచ్చేస్తారు, సో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే my నెయిల్ పాలిష్ కలెక్షన్ అనమాట. నా నెయిల్ పాలిష్ కలెక్షన్ అనేది మీకు నేను చూపించేస్తాను. సో ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ ఒక చిన్న పని ఉందండి. ఆ చిన్న పని ఏంటనుకుంటున్నారా? ఏం లేదు. ఈ చిన్న పని ఏంటంటే ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అట్లాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయాలి. ఓకేనా అండి? సో ఈ వీడియోలో మీకు చూపించే నెయిల్ పాలిషెస్ నేను ఎక్కడ కొన్నానో మీకు చెప్పేస్తాను. So let's go to video. So first మనము దీంతో స్టార్ట్ చేసుకుందామండి. సో ఇది నేను వచ్చేసి హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. సో నాంపల్లి ఎగ్జిబిషన్ అయితే ఒకసారి మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. చూడండి, చూసారు కదా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. ఈఎల్ఎఫ్ అనమాట కంపెనీ. ఇది మన ఇండియాలో రేర్గా దొరుకుతుందండి, ఎక్కడో ఒక చోట దొరుకుతుంది. సో ఇది నేను అమెరికాలో తీసుకున్నాను. ఓకేనా అండి? సో ఇది కూడా అదే కంపెనీ. మ్యాక్సిమం ఇందులో నెయిల్ పాలిష్ అన్నీ అమెరికాలో తీసుకునే ఉంటాయండి. సో గుడ్ క్వాలిటీ తీసుకోండి, నెయిల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో చూడండి, సో ఈ కలర్ కాంబినేషన్కి మీకు ఈ కలర్ అనమాట. చూసారండి, చూసారు కదా ఈ రెండు. ఇవి టూ ఫింగర్స్కి వేసుకుంటే ఇవి త్రీ ఫింగర్స్కి వేసుకోవచ్చు. ఇది కూడా లైట్ కలర్స్ నాకు చాలా ఇష్టం అండి. ఇది నేను నాంపల్లి ఎగ్జిబిషన్లోనే తీసుకున్నాను. అండ్ ఈ నెయిల్ పాలిష్ కూడా ఇదైతే అమెరికాలోనే తీసుకున్నానండి. సో ఇది ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు అసలు నేను. పింక్ అయితే అయిపోవచ్చింది కానండి, ఇదైతే నేను ఒక్కసారి కూడా యూజ్ చేయలేదన్నమాట. సో అండి ఇది కూడా అయిపోవచ్చింది నెయిల్ పాలిష్. సో ఈ కలర్ నాకు చెప్పాను కదా రెడ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎల్ఎఫ్ కంపెనీ ఇది కూడా. సో ఇది కూడా అయిపోవచ్చింది. సో రెడ్ అంటే ఎంత ఇష్టం అంటే నా దగ్గర మినిమం చాలా ఉంటాయి రెడ్ కలర్ అయితే. సో ఇది కూడా హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్లోనే తీసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మీరు గోల్డ్ కలర్ అంటారు కదండి. సో ఇది గోల్డ్ కూడా కాదనుకుంటా సరిగ్గా చూస్తే. సో ఇది కూడా ఎల్ఎఫ్ కంపెనీ అండి. సో ఇది మీరు మామూలుగానే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా నెయిల్ పాలిష్ మీదైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇది కూడా నాకు లైట్ కలర్స్ అంటే ఇష్టము. సో దీంతో పాటు ఇది కూడా నాంపల్లి ఎగ్జిబిషన్లోనే తీసేసుకున్నాను. అండ్ ఆల్సో ఈ కలర్ టూ టైమ్స్ వేసుకున్నాను అంతే. పీచ్ కలర్ కానీ స్కిన్ తెలియదు సరిగ్గా నాకు. సో ఈ కలర్ అయితే నేను టూ టైమ్స్ వేసేసుకున్నాను. సో ఇది ఎక్కువ మా మమ్మీ యూస్ చేస్తారండి. నాకైతే ఈ కలర్ ఇష్టం ఉండదు ఎక్కువగా, మా మమ్మీ యూస్ చేసుకుంటారు. మమ్మీకి చాలా ఇష్టం ఈ కలరు. సో మా మమ్మీ యూస్ చేసుకుంటారు అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి ఈ కలరు. సో ఇది కూడా ఒక్కసారి కూడా వేసుకోలేదు నేనైతే. సో రెడ్ కలర్ అని చెప్పాను కదా. సో రెడ్ కలర్లో షేడ్స్ ఉంటాయండి. సో ఇది వేరే షేడ్ అనమాట, చూసారు కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ రెడ్ ఈ రెండు కాంబినేషన్ కోసం నేను ఎప్పుడు బ్లాక్ రెడ్ తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకుంటాను నేనైతే. సో అండ్ ఇది కూడా వేరే కలర్ అనమాట. ఇది కూడా అయిపోవచ్చింది. ఇది కూడా నిన్నే వేసుకున్నాను జస్ట్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మళ్ళీ రెడ్డేనండి. చూసారు కదా, ఇది వేరే షేడ్. సో ఇది రెడ్స్ అనేవి ఇవి ఫోర్ ఉన్నాయి నా దగ్గర. సో ఫోర్ ఫోర్ షేడ్స్ అండి. సో ఈ ఫోర్ ఫోర్ షేడ్స్ వస్తాయి మీకైతే, ఓకేనా అండి. సో గోల్డ్ అనమాట. సో గోల్డ్ నేను ఇప్పుడు రెడ్ మీద వేసుకున్నాను, చూపించేస్తాను, వన్ మినిట్ ఉండండి. ఇదిగోండి, ఇలాగా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా. సో గోల్డ్ మామూలుగా నాకు చాలా ఇష్టము. అండ్ ఆల్సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది కూడా అయిపోవచ్చింది. ఇది కూడా మా మమ్మీయే యూజ్ చేస్తారు, నాకు నచ్చదు ఈ కలర్ కూడా, మా మమ్మీయే యూజ్ చేసుకుంటారు. And also silver colour. So ఇదేనండి నా నెయిల్ పాలిష్ కలెక్షన్ అయితే. సో నేను నెయిల్ పాలిష్ రిమూవర్ చూపించేస్తాను, నేను వాడే నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా. సో మీరు కూడా వాడేయండి. ఇదేనండి, చూసారు కదా, ఇదే నా నెయిల్ పాలిష్ రిమూవర్ అనమాట. Swan nail polish remover strengthening with vitamin E and panthenol for natural nails అనమాట. సో ఇది దీనిలో ఎటువంటి కెమికల్స్ అయితే ఎక్కువగా ఉండదండి. సో చూడండి, ఎక్కువగా అయితే కెమికల్స్ అయితే యూజ్ చేయరు. సో చాలా వరకు అయిపోయింది. సో బాటిల్ ఇక్కడ వరకు ఉండాలి. <laughs> సో ఇది నేను యూజ్ చేయడం వల్ల సో ఇక్కడ వరకు వచ్చేసింది. సో మీరు కూడా ఇదే వాడండి. సో నెయిల్కి ఏ నెయిల్ పాలిష్ రిమూవర్ పడితే అది వాడకండి, వాడితే ఇది వాడండి, లేదంటే లాక్మే నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, అది వాడండి, ఓకేనా అండి. సో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.